నా చేతిలో కత్తిరించిన పేపర్లు ఉన్నాయి. ఈ కత్తిరించినటువంటి ఈ పేపర్లకు నూతన ప్రారంభం ఇవ్వండి అంటే మీరు ఏం చేస్తారు? లేదా మసిబారిపోయినటువంటి బుడ్డికి నూతన ప్రారంభం ఇవ్వండి అంటే మీరు ఏం చేస్తారు? దేవుడు నూతన ప్రారంభాలు ఇచ్చేటువంటి దేవుడు. బైబిల్ ఇలా చెప్తుంది, ఆదియందు దేవుడు భూమి ఆకాశములు సృజించెను. అంటే ఇంకొక రకంగా ఆరంభమందు దేవుడి కార్యం చేశాడు. ఆయన ఆరంభించేవాడు మాత్రమే కాదు, నూతనంగా ఆరంభించేవాడు కూడా. ఆరంభమందు భూమి ఆకాశాలు కలుగు చేసినటువంటి దేవుడే మనలో సత్క్రియను ఆరంభించేవాడుగా ఉన్నాడు అని బైబిల్ చెప్తుంది. ఫిలిప్పీలకు రాయబడిన పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనంలో మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు అని అపోస్తులైన పౌలు మాట్లాడుతున్నాడు. అంటే మనం మంచి క్రియలు చేసే విధంగా మనలో ఆ కార్యాన్ని ప్రారంభించేవాడు దేవుడే. మనలో సత్క్రియలు ఆరంభించేవాడుగా ఉన్నాడు, మనను గొప్ప చేయటానికి ఆరంభించేటువంటి వాడుగా కూడా ఉన్నాడు. దేవుడు తన యందు విశ్వాసం ఉంచి తనతో సహవాసం చేస్తూ కొనసాగే ప్రతి వ్యక్తికి నూతన ఆరంభం ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. ఓకే, బాగానే ఉంది. అయితే దేవుడు ఏ విధంగా ఈ నూతన ఆరంభాన్ని ఇస్తాడు? దేవుడు ఇచ్చే ఈ నూతన ఆరంభాన్ని బట్టి మనం ఏం చేయాలి? ఎందుకు దేవుడు నూతనమైనటువంటి ఆరంభాన్ని ఇస్తాడు అనేది ఈ పాఠంలో మనము ఆలోచన చేద్దాం. మొదటిగా లోటు చేయడం ద్వారా దేవుడు నూతన ఆరంభాన్ని ఇస్తాడు. లోటు చేయడం ద్వారా దేవుడు నూతన ఆరంభాన్ని ఇస్తాడు. దీనికి ఉదాహరణగా ఆదాము జీవితాన్ని మీ ఎదుట పెట్టాలనుకుంటున్నాను. దేవుడు ఆదాముకు లోటు చేశాడా? ఎస్. ఏ విధంగా ఆదాముకు లోటు చేశాడు అని అంటే, ఆదాము యొక్క పక్కటెముకల్లో నుండి ఒక ఎముకను తీశాడు. అది ఆదాముకు లోటే. కానీ ఆదాముకు దేవుడు లోటు చేయడం ద్వారా, అనగా ఆ ఎముకను తీయడం ద్వారా ఒక నూతన ఆరంభాన్ని ఆదాముకి ఇచ్చాడు. ఇంకో రకంగా చెప్పాలంటే, ఆ ఎముకతో ఒక స్త్రీని తయారు చేసి, ఆ స్త్రీని తయారు చేయటం ద్వారా ఆదాముకున్న అసలైన లోటు దేవుడు తీర్చాడు. ఇప్పుడు ఒంటరి జీవితాన్ని ఆదాము ముగించి తన ఎముకతో సిద్ధం చేయబడిన స్త్రీ ద్వారా వివాహ జీవితాన్ని, జంటగా జీవించే జీవితాన్ని, ఒక నూతన జీవితాన్ని ఆదాము ప్రారంభించాడు. లోటు ద్వారా ఆదాముకు దేవుడు నూతన ప్రారంభాన్ని ఇచ్చాడు. మీ జీవితంలో దేవుడు కలిగించిన లోటును బట్టి సనుక్కుంటున్నారా? ఛీ, దేవుడేంటి నాకు ఇలా చేశాడు, నా జీవితంలో నుంచి ఇది తీసేశాడు, నాకు అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు అని బాధపడుతున్నారా? దేవుడు చేసిన లోటును బట్టి సనుక్కోవద్దు. కానీ ఆ లోటు చేయడం ద్వారా దేవుడు ఏ నూతన కార్యం చేయబోతున్నాడో, ఏ నూతనమైన ప్రారంభం ఇవ్వబోతున్నాడో ఆలోచించండి. ఆలోచన చేసి ఆ నూతనమైనటువంటి ప్రారంభాన్ని దేవుడు మీకు ఇస్తున్న విధానాన్ని బట్టి సంతోషిస్తూ దేవుణ్ణి స్తుతించండి. రెండు, దేవుడు ఏ విధంగా నూతన ప్రారంభం ఇస్తాడు అంటే, కొన్నిసార్లు లోటు చేయటం ద్వారా ఆయన నూతన ప్రారంభం ఇస్తాడు. మరికొన్నిసార్లు కష్టపెట్టడం ద్వారా దేవుడు నూతనమైన ప్రారంభాన్ని ఇస్తాడు. దీనికి ఉదాహరణగా హవ్వ జీవితాన్ని మీ ఎదుట పెడుతున్నాను. హవ్వ తన జీవితంలో రెండు రకాలుగా కష్టపడిందని నేను మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను. ఒకటి, తాను చేసిన పాపాన్ని బట్టి ఆమె యొక్క ప్రసవ వేదనను దేవుడు పెంచాడు, గర్భవేదనను పెంచాడు. ప్రసవ వేదనతో వేదనతో ఆమె పిల్లలను కనే పరిస్థితి దేవుడు ఆమెకు ఏర్పాటు చేశాడు. అంటే ఇప్పుడు ఆమె పిల్లలను కనేటువంటి విధానంలో చాలా కష్టపడుతుంది. అయితే ఆమె కష్టపడ్డ తర్వాత ఏం జరుగుతుంది? దేవుడు ఆమెకు ఒక నూతన ప్రారంభాన్ని ఇస్తున్నాడు. తన కష్టం మూలంగా ఒక బిడ్డను ఈ లోకంలోనికి తీసుకొచ్చే విధంగా దేవుడు చేస్తున్నాడు. తాను కష్టపడ్డప్పటికీ, దేవుని చేత ఆమె కష్టపెట్టబడ్డప్పటికీ ఒక నూతన వ్యక్తిని తన జీవితంలో తాను పొందుకోగలిగింది. అంతేకాకుండా హవ్వ యొక్క జీవితంలో నుండి దేవుడు హేబేలు అనే వ్యక్తిని తీసేశాడు. అది ఏ తల్లికైనా కష్టమే. మనలో చాలామందికి తల్లి యొక్క కష్టం అర్థం కాదు. తల్లి నవమాసాలు మనలను తన గర్భములో మోసిన విధానము, మనము ఆమె గర్భములో పడిన రోజు నుంచి ఆమె ఎన్నో విషయాల్లో శ్రద్ధ తీసుకుంటుంది. కొన్ని తినడం మానుకోవడం, కొన్ని త్రాగడం మానుకోవడం, సరైన నిద్ర లేకపోవడం, అనుకున్న రీతిలో వెళ్ళాల్సిన చోట్లన్నిటికీ వెళ్ళలేకపోవడం, ఇంటికే పరిమితం కావడం, కొన్ని పనులు చేయలేకపోవడం, ఇలా ఎన్నో త్యాగాలు చేసి ఎన్నో కష్టాలకు ఆమె ఓర్చి మనను భూమి మీదకి తీసుకొస్తుంది. తల్లి యొక్క త్యాగాన్ని ప్రతి బిడ్డ గుర్తించాలి. అన్ని త్యాగాలు చేసి ఒక తల్లి ఒక బిడ్డను కన్నప్పుడు ఆ బిడ్డ మీద ఎంతో ప్రేమ ఆవిడ కలిగి ఉంటుంది. అయితే అలాంటి బిడ్డను పోగొట్టుకోవడం ఏ తల్లికైనా కష్టమే. హవ్వ జీవితంలో హేబేలును హవ్వ పోగొట్టుకోవడం చాలా కష్టమే. ఎంత కష్టం అంటే, దేవునికి ప్రియమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నటువంటి హేబేలు చనిపోవడం, దేవునికి ఇష్టం లేనటువంటి జీవితాన్ని జీవిస్తున్న కయీను మిగిలిపోవడం, ఇది తీర్చలేని వేదన. కానీ ఆమెను దేవుడు కష్టపెట్టినప్పటికీ ఆమెకు నూతన ప్రారంభం ఇచ్చాడు. ఎలాగో తెలుసా? హేబేలుకు ప్రతిగా షేతు అనేటువంటి వ్యక్తిని హవ్వ జీవితంలోకి దేవుడు తీసుకొచ్చి హవ్వను ఒక నూతనమైన విధానంలో ముందుకు నడిపించాడు. షేతు ద్వారా దైవిక సంబంధము మరలా పునరుద్ధరించబడింది. అంటే షేతు ద్వారా ఆత్మీయులు ముందుకొచ్చారు, ఆత్మీయ తరాలు సిద్ధపరచబడ్డాయి. హేబేలు విషయంలో కష్టపడింది హవ్వ, కానీ ఆ కష్టం అంతటిని షేతు ద్వారా దేవుడు మరిచిపోయే విధంగా హవ్వ జీవితంలో తన కార్యాన్ని ఆయన జరిగించాడు. సో దేవుడు మిమ్మల్ని కష్టపెడుతున్నందుకు బాధపడుతున్నారా? ఆయన మీద సనుగుతున్నారా? కష్టపెడుతున్నాడని సనగొద్దు. మిమ్మల్ని కష్టపెట్టడం ద్వారా మీకు ఏ విధమైన నూతన ప్రారంభం ఇస్తున్నాడో ఆలోచించండి. కష్టపడకపోతే నూతన ప్రారంభాలు మన జీవితంలో చూడలేం. కష్టపడ్డప్పుడు మాత్రమే నూతన ప్రారంభాన్ని మనం చూడగలుగుతాం. మనం పెన్సిల్ గురించి ఆలోచన చేద్దాం. పెన్సిల్ నుంచి చాలా పాఠాలు మనం నేర్చుకోవచ్చు. అయితే ఒక పెన్సిల్లో చాలా ముఖ్యమైనది ఏంటంటే ఆ పైన ఉండే గ్రాఫైట్, బ్లాక్ కలర్లో ఉండేదాన్ని గ్రాఫైట్ అంటారు. అది చాలా ముఖ్యం. అది ఎంత షార్ప్గా ఉంటే అంత చక్కగా మనం దానితో బొమ్మలు గీయటం, ఏదైనా రాసుకోవడం చేయగలుగుతాం. రాసే కొద్దీ రాసే కొద్దీ ఆ గ్రాఫైట్ అరిగిపోతుంది. అరిగిపోయినప్పుడు ఇప్పుడు ఏం చేయాలి? దాన్ని షార్ప్నర్లో పెట్టి తిప్పుతూ ఉంటాం. చిన్నపిల్లలు ఇష్టానుసారంగా ఈ పని చేస్తూ ఉంటారు. ఒక కొత్త పెన్సిల్ వాళ్ళకి కొనిచ్చినా కానీ సాయంత్రానికి బుడ్డదాన్ని చేసుకొని వస్తారు దాన్ని. ఎందుకంటే రోజంతా తిప్పి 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 ఆ విధంగా చేస్తారు. కానీ ఒక విషయం ఆలోచన చేయండి, ఆ పెన్సిల్ ఆ విధంగా ఆ షార్ప్నర్లో గుండా వెళ్తున్నప్పుడు ఆ పెన్సిల్ స్థానంలో నీ ఏలు పెట్టుకొని చూసుకో, పెన్సిల్కున్న తోలు ఊడిపోతే తప్ప ఆ గ్రాఫైట్ బయటికి రాదు. అది ఎంత కష్టమో, నీ తోలు ఊడిపోతా ఉంటే నీకు ఎంత నొప్పిగా ఉంటుందో, ఒకవేళ పెన్సిల్కే కనుక నొప్పి తెలిసే పని అయితే అదే విధంగా బాధపడతాం. కానీ ఆ నొప్పి గుండా పెన్సిల్ వెళ్ళకపోతే గ్రాఫైట్ బయటికి రాదు, ఇంకొక వ్యక్తికి అది ఉపయోగపడతాం. కష్టం ఉంది, కానీ కష్టంతో పాటు ఒక నూతన ప్రారంభం ఉంది, ఒక నూతనమైన కార్యం ఉంది. మూడు, దేవుడు లోటు చేయడం ద్వారా, కష్టపెట్టడం ద్వారా మాత్రమే కాదు, ఆయన కొన్ని సందర్భాల్లో మనలను రక్షించడం ద్వారా కూడా నూతనమైన ప్రారంభాలను ఇస్తాడు. దీనికి నేను మీ దృష్టికి రెండు ఉదాహరణలు తీసుకురావాలనుకుంటున్నాను. ఒకటి నోవాహు.
నోవాహును దేవుడు రక్షించాడు. నోవాహును, నోవాహు యొక్క కుటుంబాన్ని మాత్రమే రక్షించాడు. ఎందుకు? నోవాహు ద్వారా దేవుడు ఒక నూతన ప్రారంభం చేయాలనుకున్నాడు. ఈ మాటలు వింటున్న మీలో కొంతమంది బాప్తిసం పొంది ఉండొచ్చు, రక్షింపబడిన వారుగా ఉండొచ్చు. నిన్ను మాత్రమే దేవుడు ఎందుకు రక్షించాడు? ఎందుకంటే నీ ద్వారా నూతన ప్రారంభం చేయాలని ఆయన ఆశపడుతున్నాడు. కొన్నిసార్లు రక్షించి నూతన ప్రారంభాలు దేవుడు చేస్తాడు. అంతేకాకుండా నోవాహు కాలంలో ఉన్నటువంటి జంతువులను దేవుడు రక్షించాడు. ఎందుకోసం? వాటి ద్వారా భూమి మీద ఆ సంతతి విస్తరించాలన్న ఉద్దేశంతో. దేవుడు నిన్ను రక్షించి నీ ద్వారా నూతన ప్రారంభాన్ని చూడాలనుకుంటున్నాడు. ఎందుకు దేవుడు నీకు నూతన ప్రారంభం ఇస్తాడంటే ఆయన ఉద్దేశం ఇది. ఆయన ఇస్తున్న నూతన ప్రారంభాన్ని గుర్తించి నూతనంగా మన జీవితాన్ని ముందుకు కొనసాగించుకోవటానికి ప్రయత్నం చేయాలి. నాలుగవదిగా, దేవుడు కొన్ని సందర్భాల్లో మన జీవితంలో ఉన్న కొన్ని సంబంధాలను కత్తిరించడం ద్వారా దేవుడు నూతన ప్రారంభాన్ని ఇస్తాడు. నేను ప్రారంభంలో మీకు ఈ పేపర్స్ చూపించాను. కత్తిరించబడినటువంటి ఈ పేపర్లు ఇవి కత్తిరించబడ్డాయి. కానీ ఇవి కత్తిరించబడక ముందు ఒకే పేపర్లో ఉన్నాయి. కానీ ఇప్పుడు కత్తిరించబడిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్క ముక్క అయిపోయినప్పటికీ వీటికి నూతన ప్రారంభం దేవుడు ఇస్తాడు. లేకపోతే కత్తిరించబడిన తర్వాత కూడా వీటికి ఒక నూతన ప్రారంభం కలుగుతుంది. కత్తిరించబడిన తర్వాత కూడా ఎలా నూతన ప్రారంభం కలుగుతుంది? కత్తిరించబడకపోతే పాత స్థితిలోనే అది ఉండిపోతుంది. కానీ ఇప్పుడు కత్తిరించబడ్డాయి కనుక ఇది ఒక నూతన రూపాల్లో ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంది. కొన్ని సంబంధాలను దేవుడు మన జీవితంలో కత్తిరించి మనకు నూతనమైన ప్రారంభాన్ని ఇస్తాడు. దానికి ఉదాహరణ అబ్రహాము యొక్క జీవితం. అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు, తాను చూపించే దేశానికి రమ్మన్నప్పుడు అబ్రహాము వాళ్ళ నాన్నను వెంట తెచ్చుకున్నాడు. అయితే వాళ్ళ నాన్నను వెంట తెచ్చుకోవడం ద్వారా అబ్రహాము యొక్క ప్రయాణం ఆలస్యమైంది. కొంతకాలానికి అబ్రహాము యొక్క జీవితంలో ఉండి దేవుడు వాళ్ళ నాన్నను కత్తిరించాల్సి వచ్చింది. రెండు, అబ్రహాము అక్కడి నుండి ముందుకు అడుగు వేసే క్రమంలో మరలా లోతు అనే ఇంకొక ఆయన్ని తన వెంట తెచ్చుకున్నాడు, వాళ్ళ అన్న కొడుకు. ఈ లోతు ద్వారా కూడా అబ్రహాముకు ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఆస్తుల దగ్గర గొడవలు, మనశ్శాంతి లేని పరిస్థితి ఏర్పడింది. దేవుడు ఒక అద్భుతమైన రీతిలో లోతును కూడా అబ్రహాము యొక్క జీవితంలో కత్తిరించేశాడు. అంతేకాకుండా ఇంకొంచెం ముందుకెళ్తే అబ్రహాము హాగరుతో వివాహం చేసుకుని ఇష్మాయేలు అని ఒక కుమారుణ్ణి తన జీవితంలోకి అనుమతించాడు.
తెచ్చుకున్నాడు. అయితే దేవుడు అబ్రహాముకి శారా మూలంగా ఇస్సాకు అనే ఒక కుమారుని ఇచ్చిన తర్వాత అబ్రహాము యొక్క జీవితంలో ఇదొక కఠినమైన సమయంగా మారిపోయింది. అందుకే దేవుడు హాగరును ఇష్మాయేలును అబ్రహాము యొక్క జీవితంలో నుండి కత్తిరించి అబ్రహాముకు దేవుడు నూతనమైన ప్రారంభం ఇచ్చాడు. చూడండి, ఒక్కొక్క వ్యక్తి అబ్రహాము యొక్క జీవితంలో నుండి కత్తిరించబడుతున్న ప్రతిసారి ఒక నూతనమైన ప్రారంభం అబ్రహాంకి కలుగుతూ ఉంది. నేను మసిబారిపోయిన బుడ్డి గురించి చెప్పాను మీకు. అది మసిబారిపోయినప్పుడు, అది కాలిపోయిన పరిస్థితిలో ఉన్నప్పుడు ఏం చేయాలంటే దాన్ని కత్తిరించి కొంచెం దాన్ని పైకి లాగి మరలా ముట్టిస్తే మరలా కొంతకాలం అది వెలుగుతుంది. మనకు నూతన ప్రారంభాలు కావాలి అంటే కొన్నిసార్లు మన జీవితంలో కొన్ని కొన్ని కత్తిరించబడడం అవసరం. దేవుడు కొన్ని సంబంధాలు మీ జీవితంలో కత్తిరించి వేస్తున్నాడా? కొంతమంది ఫ్రెండ్స్ ఎందుకు దూరం అవుతున్నారో అర్థం కాకుండానే దూరం అయిపోతున్నారా? ఆలోచించండి. వాళ్ళు మీ జీవితంలో కత్తిరించబడటం ద్వారా దేవుడు నీకు ఒక న్యూ Beginning ఇవ్వాలనుకున్నాడేమో, నీకు ఒక న్యూ స్టార్ట్ ఇవ్వాలనుకున్నాడేమో. వాళ్ళు నీ జీవితంలో ఉంటే నీ జీవితం ఎప్పటిలాగానే ఉండిపోద్దని వాళ్ళని నీ జీవితంలో నుండి కత్తిరించి వేసి నీకు ఒక నూతన ప్రారంభం ఇవ్వాలని దేవుడు ఆశిస్తూ ఆ విధంగా చేస్తున్నాడేమో. ఆలోచన చేసుకుని దేవుడు ఇస్తున్న నూతన ప్రారంభాన్ని గుర్తించి దేవుణ్ణి స్తుతించేవారుగా, ఆయన ఎందుకు ఆ నూతన ప్రారంభం చేస్తున్నాడో గ్రహించి ఆయన కోరుకున్న రీతిలో మన జీవితాన్ని నడిపించుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఐదవదిగా, దేవుడు కొన్నిసార్లు మనలను హెచ్చించడం ద్వారా నూతన ప్రారంభాన్ని ఇస్తాడు. మనలను హెచ్చించడం ద్వారా నూతన ప్రారంభాన్ని ఇస్తాడు. దీనికి నేను ఉదాహరణగా యెహోషువ జీవితాన్ని మీ ఎదుట పెట్టాలనుకుంటున్నాను. యెహోషువ యొక్క జీవితంలో నూట పది సంవత్సరాలు ఆయన బ్రతికితే తొంభై సంవత్సరాల పాటు ఆయన మోషే పరిచారకుడిగానే ఉన్నాడు. ఆఖరి ఇరవై సంవత్సరాలు మాత్రమే నాయకుడిగా ఉన్నాడు. మోషే చనిపోయిన తర్వాత ఈయన తనే ఇశ్రాయేలు ప్రజలను నడిపించాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు యెహోషువతో దేవుడు చెప్పాడు, యెహోషువ, ఇశ్రాయేలు ప్రజలందరి ఎదుట నేను నిన్ను గొప్ప చేయబోతున్నాను ఈరోజు. ఎందుకు యెహోషువను దేవుడు గొప్ప చేశాడు అంటే, యెహోషువను గొప్ప చేయడం ద్వారా ఇప్పుడు వరకు మోషే పరిచారకుడుగా ఉన్న వ్యక్తి ఇప్పుడు నాయకుడిగా ఉద్భవించబోతున్నాడు. దేవుడు నీ జీవితంలో నిన్ను ఎందుకు హెచ్చిస్తున్నాడో నీకు అర్థం కావట్లేదా? దేవుడు నిన్ను హెచ్చించడానికి కారణం నీకు ఒక నూతన ప్రారంభం ఇవ్వాలనే. నీకు ఒక నూతన ప్రారంభం ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతో దేవుడు నిన్ను హెచ్చిస్తున్నాడు. సో దేవుడు నిన్ను హెచ్చిస్తున్నప్పుడు అతిశయపడొద్దు. దేవుడిస్తున్న నూతన ప్రారంభాన్ని గుర్తించి దేవుడు కోరుకున్న కార్యము మన జీవితం ద్వారా జరిగించబడుటకు మనము ప్రయాసపడాలి. అంతేకాకుండా దేవుడు కొన్నిసార్లు మనలను భయపెట్టడం ద్వారా కూడా నూతన ప్రారంభాలు ఇస్తాడు. భయము పుట్టించడం ద్వారా నూతన ప్రారంభాన్ని ఇస్తాడు. దీనికి ఉదాహరణగా ఎర్ర సముద్రానికి సంబంధించిన సందర్భాన్ని గుర్తు చేయాలనుకుంటున్నాను. ఎర్ర సముద్రంలో నుండి ఇశ్రాయేలు ప్రజలను ఆరిన నేల మీద అద్భుతంగా దేవుడు నడిపించాడు. ఐగుప్తీయులను అదే సముద్రంలో ముంచివేశాడు. అయితే ఈ సంఘటన జరిగిన తర్వాత జరిగిన ఆ కార్యాన్ని బట్టి ఇశ్రాయేలు ప్రజలు భయపడ్డారు. భయమేసింది వాళ్ళకి. దేవుడంటే భయమేసింది. దేవుని పట్ల, మోషే పట్ల నమ్మకం కలిగింది. ఎందుకు దేవుడు భయాన్ని పుట్టించాడు? ఎందుకంటే అది మొదలుకొని ఆ కార్యం ద్వారా వారు దేవుని యందు విశ్వాసముంచి ముందుకు కొనసాగడానికి ఆ భయము పుట్టించడం ద్వారా ఒక నూతనమైనటువంటి మలుపు వాళ్ళ జీవితంలోకి తీసుకురావడానికి దేవుడు ఆ కార్యం చేశాడు. కొన్నిసార్లు నీ జీవితంలో జరిగే కార్యాలు నీకు భయం పుట్టిస్తున్నాయా? అదేమి నేర్పాలో తెలుసా? దేవుడు నీకెందుకు భయం పుట్టిస్తున్నాడంటే నీకు నూతన ప్రారంభం ఆయన ఇవ్వబోతున్నాడు. ఈ భయం కలుగుతున్న సందర్భంలోనైనా నీ మోకాళ్ళు వంగుతాయి. ఈ భయం కలుగుతున్న సందర్భంలోనైనా నీ జీవితాన్ని మార్చుకుంటావు. ఈ భయం కలుగుతున్నటువంటి సందర్భంలోనైనా దేవునికి ప్రార్థన చేస్తావు, దేవుని ముఖం చూస్తావు. కానీ దేవుడు నీకు ఆ భయం పుట్టించకపోతే భయభక్తులు దేవుని పట్ల ఎన్నడూ నీకు ఏర్పడవు. కొన్నిసార్లు భయం పుట్టించడం ద్వారా కూడా నూతన ప్రారంభాలు దేవుడిస్తాడు. అంతేకాకుండా దేవుడు మనలను క్షమించడం ద్వారా కూడా నూతన ప్రారంభాలు ఇస్తాడు. వ్యభిచారమందు పట్టబడిన స్త్రీ ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గరికి తీసుకురాబడింది. అందరూ ఆమెను చంపాలి, రాళ్లతో కొట్టి చంపాలి అంటున్నటువంటి సమయం లేసా అంటాడు. మీలో పాపం చేయని వాడెవడో మొదటి రాయి వేయమన్నాడు. అందరూ వాళ్ళ రాళ్ళు అక్కడ పారవేసి వెళ్ళిపోతే యేసయ్య ఆమెతో అన్నాడు, అమ్మా నీకెవరో ఏ శిక్ష విధించలేదా? అయితే నేను కూడా నీకు శిక్ష విధించను, నువ్వు వెళ్ళి ఇక నువ్వు పాపం చేయొద్దు. ఎందుకు దేవుడు ఆమెను క్షమించాడు? ఆమెను క్షమించడం ద్వారా దేవుడు ఆమెకు నూతన ప్రారంభాన్ని ఇచ్చాడు. ఆమెను దేవుడు క్షమించకపోతే చచ్చిపోయేదే, వాళ్ళు రాళ్లతో కొట్టి చంపేసేవాళ్ళే. ఈరోజు దేవుడు మనల్ని క్షమిస్తున్నాడు. నువ్వు క్షమించబడిన ప్రతిసారి గుర్తుంచుకోవాలి, దేవుడు నీకు నూతన ప్రారంభాన్ని ఇస్తున్నాడు. ఒక నూతన ప్రారంభాన్ని నీకు ఇస్తూ ఆయన నిన్ను క్షమిస్తున్నాడు. సో దేవుడు మన జీవితంలో నూతన ప్రారంభాలు ఇచ్చే విధానాలను మనం అర్థం చేసుకుని మనం దేవునికి మన జీవితాలను అప్పగించుకొని ఆయనను స్తుతిస్తూ ఆయన కోరిన జీవితాన్ని జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, మీరు మా జీవితాల్లో ఇచ్చే నూతన ప్రారంభాలను మేము అర్థం చేసుకుని మీరు కోరుకున్న కార్యము మాలో మేము నెరవేర్చినట్లు సహాయం చేయండి. మీరు జరిగిస్తున్న కార్యాలను అర్థం చేసుకోకుండా సనిగే జీవితము, నీకు వ్యతిరేకంగా మారే జీవితము మాలో నుండి తొలగించండి. మాలో నూతనమైన కార్యములు జరిగించే దేవుడు, మాకు నూతన ప్రారంభం ఇచ్చే దేవుడు.
ఏ విధంగా ఆ ప్రారంభాలు ఇస్తున్నారో గుర్తించే భాగ్యము మాకందరికీ ఇవ్వమని యేసయ్య నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.